ఎప్పుడు కొయ్యొచ్చండి అది?
ఇంకో 1 మంత్ పడుతుంది ఇది.
గెల బాగానే. కూర అరిటా పండు అరిటా?
పండు అరటి ఇది.
పండు అరటేనా?
తినేదే. ఇంకో నెల రోజులు పడుతుంది.
అప్పుడు ఏదో అన్నారు షుగర్ వెరైటీ, షుగర్ అదే.
కర్పూరాలు కర్పూరాలు.
ఆహా. ఏది ఇటు తిరగండి ఒకసారి. ఇంకా అవతల అరటి చెట్టు కాసిందంటారా ఇంకా?
ఇది చెట్టు ఇంకా ఏం లేదు, గెలలేదు.
ఇది ఒక్కటేనా ఈసారికి?
సంవత్సరానికి సంవత్సరం పడుద్ది. ఒక చెట్టు పెరిగాక సంవత్సరం పడుద్ది. అరటి ఇది వేయాలి, గెల వేయాలంటే సంవత్సరం పడుద్ది.
ఒకసారి ఇప్పుడు ఇది గెల వచ్చింది,
దానికి ఇంకో 4 పిలకలు వస్తాయి. ఆ పిలకలు మళ్ళీ పెరుగుతాయి.
పెరుగుతాయా? సరే.
అలాగా
ఇంకా ఎన్నాళ్ళు పడద్దు అంటారు?
ఇంకో 1 మంత్ పడుద్ది.
1 మంత్ పడద్దా? ఇంకా మే, ఇది జూన్ జూలై, జూన్ ఎండింగ్కి వస్తుందేమో.
నెల రోజుల తర్వాత కోసుకోవచ్చు. అంతే, జూన్ ఎండింగ్కి వస్తుంది.
ఈ మధ్యలో వస్తాం కదా మనం చాలా.